ఈరోజు జగద్గురుపీఠం రాజమండ్రి కేంద్రం నందు 23-03-2025 తేదీన ఉదయం అల్పాహారం టిఫిన్కి ధన సాయం చేసింది కీర్తిశేషులు ఏ నాగభూషణం దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి Dr. A. హైమవతి గారు ఈరోజు అల్పాహారం అందించినారు. అదే రకంగా శ్రీ D. P. కృష్ణభూషణ్ బెంగళూరు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం ఈరోజు కీర్తిశేషులు గుండు కనకారావు మరియు అప్పయ్యమ్మ దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి శంకర సత్యవతి గారు ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారు ఆశీస్సులు.
ఇంకో ఈ వీడియో తీయమ్మది.
ఆవిడ సత్యవతి గారు, సుంకర సత్యవతి గారు ఏది ఉన్నట్టు పిలవండి ఒకసారి. ఆవిడ ఉంది, ఆవిడ వస్తుంది. వచ్చారా? అయ్యయ్యో, మీరు అక్కడ ఉండండి.
తాతయ్య ఎలా
ఇలా వచ్చాను,
ఆవిడ ఇటేవండి.
మీరు ఎలా వచ్చారు?
మీరు ఈ పక్క రండి, ఈ పక్క.
మీరు ఇలా వచ్చేయండి అమ్మా, మీరు ఇచ్చేవాళ్ళు కదా, మీరు ఇలాగ వచ్చి
వచ్చారు ఇప్పుడు రెండు అయిపోయినాయి. ఆ బ్యాగ్ ఎక్కడ పక్కన తీసుకోండి, ఇలా ఇచ్చేయండి అది.
సార్కి ఇచ్చారు.
వచ్చి ఇలాగ వచ్చేయండి అమ్మా, ఎదరికి వెళ్ళిపోండి
ఇలా ఇలా
అమ్మా.
ఇలా ఎదరకాలి, జాయిగా
ఇలా ఎదరికి వచ్చేయండి అమ్మా, ఎదరికి వెళ్ళిపోండి అమ్మా తీసుకున్న వాళ్ళు.
ఎదరికెళ్ళిపోవాలండి, ఇక్కడ ఆగకూడదు, ఎదరికెళ్ళిపోవాలి. జాయిగా జాయిగా రండి, తోసుకోక్కర్లేదు.
అమ్మా జాయిగా రండి అమ్మా.
నడిచేయండి ఎదరగా, ఇక్కడ నుంచి నడిచేయండి.
అమ్మా ఏంటే ఇక్కడ ఆగకూడదు, ఎదరికి వెళ్ళాలి, ఎదరికి వెళ్ళాలండి. ఇక్కడ లైన్లో ఆగకూడదు అసలు, ఎదరికి వెళ్ళిపోవాలి.
తోసుకోకండి అమ్మ, తోసుకోకండి, తోసుకోకండి.
అమ్మా అమ్మ ఒకసారి మెల్లగా రండి, మెల్లగా రండి, కంగారు పడకండి.
అందరికీ ఉంది అన్నం, అందరికీ ఉంది. ఇంకా వెళ్ళిపోవాలండి, ఎదరికి వెళ్ళిపోవాలి, ఇక్కడ నిలబడకూడదు. ఎదరికి వెళ్ళిపోవాలి.
అమ్మ ఒకసారి, అమ్మా మెల్లగా
వెళ్ళండి వెళ్ళండి.
ఒకసారి ఒకసారి పెడుతున్నా.
అమ్మా ఇంకా ఎదరికి వెళ్ళిపోవాలి, ఇక్కడ నిలబడకూడదు.
అమ్మా ఇక్కడ ఆగకూడదు, ఎదరికి వెళ్ళాలి అండి. మనుషులు కూడా ఆగకూడదండి, ఎదరికి వెళ్ళాలి
గట్ట అవతలకి వెళ్ళిపోండి, గట్ట అవతలకి వెళ్ళండి.
అండి. అంకుల్ గారు
గట్టి పట్టుకోమా, గట్టి పట్టుకోవాలి.
ఎదరికి వెళ్ళిపోవాలమ్మా. చిన్న ఎదరికి వెళ్ళిపోరా, కుర్చీల కాడికి వెళ్ళిపో, ఎదరు కుర్చీల కాడికి వెళ్ళిపో. హారతి సాయి బాబా షిరిడి
ఇంకో ప్లేట్ కూడా
ఆరతి సాయి బాబా శ్రీ సాయినాథం నమః శివ శ్రీ బాబా సాయి నమః.
ఇంకా ఎదరికి వెళ్ళిపోవాలా.
జయ మంగళకారేశు శ్రీ సూర్యదేవ శ్రీ సాయి దేవ.
ఎదరికి వెళ్ళిపోవాలి, ఇక్కడ నిలబడకూడదు.
భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరి కాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్ర ఖేళనగరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి
ఎదరికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు.
ఎదరికి వచ్చేయండి.
కుర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి కాదిక్షాంత సమస్త వర్ణనకరి శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిపురేశ్వరి దినయరి విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాట పాటనకరి పురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న రచితా దాక్షాయణి సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్య మాహేశ్వరి భక్తాభీష్టకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి చంద్రాకారల కోటి కోటి సదృశా చంద్రాంశుబింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్కవర్ణేశ్వరి మాలా పుస్తక పాశంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి పూర్ణేశ్వరి ఛత్రత్రానకరి సదాశివకరి మాతా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామయకరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందే చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాత్ శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
ఏంటండి కూర? ఏండి ఎదరికి వెళ్ళిపోవాలి. గురు అంగలేరు, ఎదరికి వెళ్ళిపోవాలి, ఎదరికి వెళ్ళిపోండి. ఏండి ఎదరికి వెళ్ళిపోవాలమ్మా.
ఎదరికి వెళ్ళిపోవాలండి, ఇక్కడ ఉండకూడదు.
అమ్మ ఇక్కడ తినకూడదు, ఎదరికి వెళ్ళిపోవాలమ్మా. కుర్చీల కాడికి వెళ్ళిపోండి.
ఎదరికి వెళ్ళిపోవాలి. అక్కడ అన్నం వడ్డించుకునే వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది.
అదే కుర్చీల కాడికి వెళ్ళిపోమంటున్నాను.
అదే వెళ్ళిపోమంటున్నాను నేను.
జానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరి కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వై.
ఏండి ఎదరికి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఆగకూడదు. ఏండి తాతగారు ఎదరికి వెళ్ళిపోండి. ఏండి తాతగారు ఎదరికి వెళ్ళాలి. మీరు అక్కడ ఆగుతుంటే వెనకాల ఆగిపోతున్నారు.
ఐశ్వర్యకరీ తపఫలకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరి కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి
అమ్మా రైస్ కావాల్సిన వాళ్ళు ఎలా రండి. అమ్మా రైస్కి ఎలా రండి. అమ్మా మీరు ఎదరికి వెళ్ళిపోండి. అమ్మా మీరు ఎదరికి వెళ్ళిపోండి. రైస్ కావాల్సిన వాళ్ళు ఎలా రావాలి లైన్లోకి.
కాదు, అందరూ ఒకే
అమ్మా అమ్మా మీరు ఎదరికి వెళ్ళిపోండి. అమ్మా ఎదరికి వెళ్ళిపోండి, ఎదరికి వెళ్ళిపోండి, కుర్చీల కాడికి వెళ్ళిపోండి.
భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి
రైస్ కావాల్సిన వాళ్ళు ఇలా లైన్లోకి రండి, ఇలా లైన్లోకి వచ్చండి. అమ్మా అదే ఎదరికి వెళ్ళిపోండి, ఎదరికి వెళ్ళిపోండి, ఇలా పక్క వచ్చండి. ఇలాగా మీరు ఇలా వచ్చేసారనుకో వాళ్ళు ఎదురు ఉండరు. ఇలా లైన్లోకి రండి రైస్కి. తాతగారు తాతగారు ఎదరికి వెళ్ళండి తాతగారు, ఇలా రావాలి కదా, వచ్చే వెళ్ళే వాళ్ళు ఆగిపోతున్నారు.
కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ పూర్ణేశ్వరి
రండి లైన్లోకి వెళ్ళండి రైస్కి, రైస్కి లైన్ అండి.
సమస్తవర్ణనకరీ శంభప్రియ శాంకరి కాశ్మీరే త్రిముఖ
అమ్మా రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి, రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయాలి. ఏండి రైస్కి ఇలా లైన్లోకి వచ్చేయండి. రైస్కి మాత్రం లైన్ అండి. ఒక్కసారమ్మా ఇలా వచ్చండి మీరు.
భక్తాభీష్టకరీ
ఇలా రండి, దారి.
అమ్మా ఏండి ఏండి ఎదరికి వెళ్ళండి అంకుల్ గారు,
ఇలా వచ్చండి, ఇలా లైన్లోకి వచ్చండి, ఇలా లైన్లోకి వచ్చండి, ఇలా వచ్చండి అమ్మా, ఇలా వచ్చండి, లైన్లోకి వచ్చండి, ఇలా లైన్లోకి వచ్చండి, ఇలా లైన్లోకి వచ్చేయాల. అన్నం కావాల్సిన ఇలా వచ్చండి, ఇలా
లైన్లోకి రండి ఆ రైస్కి. అమ్మా మీరు రైస్కి లైన్లోకి రండి అమ్మా, రైస్కి లైను.
ఇలా వచ్చండి,
అమ్మా రైస్కి లైన్లోకి వెళ్ళండి
ఇలా వచ్చండి అమ్మా, నడిచండి అమ్మా, అలాగే ఎదరికి.
అమ్మా, అలాగే ఎదరికి వెళ్ళాలమ్మా.
అమ్మా రైస్కి లైన్ అమ్మా. మీరు అలా వచ్చేసారనుకోండి, మీ వెనకాల అందరూ వచ్చేస్తారు. అప్పుడు ఇక్కడ ఆగిపోతారమ్మా వెళ్ళి వచ్చేవాళ్ళు.
అన్నం పెట్టుకునే వాళ్ళు ఎలా వెళ్ళిపోవాలి?
రైస్కి లైన్లోకి వెళ్ళండి అమ్మా, రైస్కి లైన్లోకి వెళ్ళండి అమ్మా. అండి అండి ఎదరికి వెళ్ళిపోండి. మీరు ఇక్కడ ఆగుతుంటే ఇక్కడ వచ్చి వెళ్ళే వాళ్ళకి.
నడండి, ఎదురుకు రండి. మీరు ఇక్కడ ఆగకూడదు. ఇలా వచ్చండి, ఇలా వచ్చండి. మధ్యలో వాళ్ళు దూరితే మళ్ళీ అడ్డొచ్చు.
అమ్మా రైస్కి లైన్ అమ్మా.
రైస్కి ఇలా వచ్చండి. రైస్ కావాలా ఏంటి? వెళ్ళండి.
సాంబార్కి అయితే ఇలాగా, రైస్కి ఇలా రైస్కి ఇలా వెళ్ళిపోండి అమ్మా లైన్. అమ్మా వాటర్ దగ్గర ఆక్కండి అమ్మా మీరు. అమ్మా మీరు వాటర్ దగ్గర ఆక్కండి, ఎదరికి వెళ్ళండి అమ్మా. వాటర్ దగ్గరకు ఆక్కండి, ఇక్కడ ఆగద్దు అమ్మా. ఒకసారి చూడండి, మీరు ఇక్కడ ఆగుతున్నారు, అలా వచ్చే వాళ్ళకి వాటర్ ఇక్కడ ఉందన్న విషయం కనబడుతుందా? నాకు ఒక ముక్క చెప్పండి, అదొక్కటి చెప్పండి, నేను ఇంకా సైలెంట్గా వెళ్ళిపోతాను అలాగా.
ఇటు కూడా అయిపోయింది. మనుషులు ఎలా వెళ్తారు మరి?
అందుకే అక్కడ కుర్చీల కాడికి వెళ్ళిపోండి అని చెప్తున్నాను నేను. అమ్మా ఇక్కడ వాటర్ ఉన్న విషయం కనపడదమ్మా, వాటర్ అనేది ఇక్కడ తెలుస్తాం కదా, అందుకే కుర్చీల కాడికి వెళ్ళిపోమంటున్నాను. కుర్చీల కాడ మీకు ఇబ్బంది ఉండదు కూర్చోవడానికి.
వాటర్ లేదేంటి?